ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ అష్టమోధ్యాయః. అక్షర పరబ్రహ్మయోగః. 21వ శ్లోకం. అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఏదైతే అవ్యక్తము అక్షరము అని చెప్పబడినదో అదే పరమమైన గతి. ఏది పొందితే ఇంక పొందవలసినది ఏమీ ఉండదో అదే పరమమైన దానము. చేరుకుంటే తిరిగి రావటం ఉండదో ఆ పరంధామమే ఉత్తమ గతి. ఇక్కడ అవ్యక్తము అంటే పరాప్రకృతి అని అర్థం. ఈ అవ్యక్తము నాశనము లేనిది. ఏదైతే అవ్యక్తము అక్షరము అని చెప్పబడినదో దానినే పరమగతి అని అంటారు. అవ్యక్తుడు అక్షరుడు అని పరమాత్మ గురించి చెప్పారు. ఆయన ఉండేది పరమపదం. ఆ పరమపదమును చేరుకుంటే మరలా తిరిగి రావటం ఉండదు. ఆ పరమపదమే పరమాత్మ స్థావరము. మనమందరం అక్కడికి చేరుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనం చూసేవన్నీ నశించిపోయేవే కానీ అవన్నీ శాశ్వతమైనట్టు ఎంతో కాలం ఉన్నట్టు కనపడతాయి. కానీ ఏదో ఒకరోజు కాలగర్భంలో కలిసిపోతాయి. అలా కలవనిది పరమపదము ఒక్కటే. దానిని గురించి మనం వెతకాలి, తెలుసుకోవాలి, పొందాలి. ఆ పరమపదమును పొందితే ఇంకా పొందవలసినది ఏది ఉండదు. అక్కడకు పోతే మరలా జన్మించే పని ఉండదు. జన్మ లేకపోతే సంసారము, సుఖదుఖాలు ఉండవు. మాయ ఉండదు. మాయకు లోబడి కర్మలు చేయటం ఉండదు. పరమ సుఖం తప్ప మరేది ఉండదు.
ఈ శ్లోకంలో పరమగతి, ధామము అనే రెండు పదాలు వాడారు. ధామము అంటే ఇల్లు, ఆలయము, చోటు అని అర్థం. అలాగే గతి అంటే మార్గము, గమ్యము అని అర్థం. పరమాత్మ అంతటా ఉన్నప్పుడు ఈ ధామము గతి వేరుగా ఉంటాయా అని మీకు ఒక సందేహము రావచ్చు. ఇవి పామరులు అర్థం చేసుకోవటానికి చెప్పిన మాటలు. వేదాంతము పూర్తిగా అర్థమైతే ఆ మాటలు తేలిగ్గా అర్థమవుతాయి. జ్ఞానము, విజ్ఞానము కలిగి ఉండటం పరమగతి, అజ్ఞానములో ఉండటం అధోగతి. అధోగతి నుంచి పరమగతికి చేరుకోవాలి అంటే నెమ్మదిగా నెమ్మదిగా అజ్ఞానమును విడిచిపెట్టి జ్ఞాన మార్గంలోకి ప్రవేశించాలి. పరమాత్మ అసలు తత్వాన్ని తెలుసుకోవాలి. పరమాత్మ ఎక్కడో లేడు, నాలోనే ఉన్నాడు, నేను పరమాత్మలో ఉన్నాను అనే జ్ఞానం రావాలి. పరమాత్మ అంతటా ఉన్నాడు అని తెలుసుకోవాలి. ఆఖరికి నేనే పరమాత్మను అనే పరమాత్మ భావనలోకి వెళ్ళాలి. అదే పరమగతి, జీవన్ముక్తి. దీనినే పరమగతి, పరంధామము అని అంటారు. అంతేకాని అది ఎక్కడో వైకుంఠంలో, కైలాసంలో ఉంది అని అనుకోకూడదు. 22వ శ్లోకం. పురుషః సపరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతః స్థాని భూతాని येన సర్వమిదం తతం. ఈ సమస్త జీవరాశులు ఎవనిలో ఉన్నవో, ఎవరైతే ఈ సకల జగత్తులో వ్యాపించి ఉన్నారో అట్టి పరమ పురుషుడు కేవలం అనన్యమైన భక్తి చేతనే లభించగలడు. ఎవ్వరినీ చేజనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై ఎవ్వనియందు డిందు అని గజేంద్ర మోక్షములో ఈ పద్యం ఉంది. అందులో ఎవ్వని లోపల నుండు లీనమై అంటే ఈ అనంత విశ్వం అంతా ఆ పరమాత్మలో లీనమై ఉంది. అంటే ఈ సృష్టికి ఆధారము పరమాత్మ. అటువంటి పరమాత్మను పొందటానికి మార్గం ఒకటే ఉంది, అదే భక్తి మార్గం. ఆ పరమ పురుషుడిని కేవలం భక్తి చేతనే పొందగలము, కానీ ఇతరత్రా కాదు. ఆ భక్తి ఎటువంటిది అంటే అనన్యయా అంటే సాటిలేని భక్తి. భక్తి సామాన్య భక్తి కాదు.
పూర్తిగా శరణాగతి పొందాలి. నీవే తప్ప నితఃపరం బెరుగ అనే స్థితి రావాలి. ప్రస్తుతం మనం భగవంతుని మీద చూపే భక్తి దేనితో పోలిస్తే అసలు భక్తే కాదు. మనది కోరికలతో కూడిన భక్తి. నా కోరిక తీరిస్తే నీకు మొక్కు తీరుస్తాను అంటూ పరమాత్మతో బేరాలాడే భక్తి. మన కోరిక తీరకపోతే మరొక దేవుడి దగ్గరకు పోయే భక్తి. ఈ భక్తి కేవలం కోరికలు తీర్చుకోవటానికే పనికొస్తుంది. మోక్షం కావాలంటే, ఆ పరమపురుషుడిలో ఐక్యం కావాలంటే అనన్య భక్తి కావాలి. అటువంటి అనన్య భక్తి కలిగినప్పుడే సాయుజ్యం సాధ్యమవుతుంది. 23వ శ్లోకం. యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. ఓ భరతర్షభ, ఏ కాలంలో ఈ దేహమును విడిచిపెట్టినా యోగులు తిరిగి జన్మ ఎత్తరో, ఏ కాలంలో ఈ దేహమును విడిచిపెట్టిన యోగులు తిరిగి జన్మను పొందుతారో ఆయా కాలముల గురించి నీకు వివరిస్తాను. ఏ పని చెయ్యాలన్నా, అంటే వివాహం, ఉపనయనం, నూతన గృహప్రవేశం, ఏదైనా సరే శుభకార్యం చెయ్యాలంటే మంచి ముహూర్తం కోసం చూస్తాం. ఆ ముహూర్తం కాలం అంటే 48 నిమిషముల కాలంలో ఆ పని పూర్తి చేస్తాం. మంచి ముహూర్తం కోసం నిరీక్షిస్తాం. కానీ జనన మరణములు మన చేతిలో లేవు. జనన మరణాలకు మనం ముహూర్తాలు నిర్ణయించలేం కదా. కొంతమంది ప్రబుద్ధులు మంచి ముహూర్తం చూసి ఆపరేషన్లు చేసి ప్రసవాలు జరిగిస్తున్నారు. ఇది విపరీత ధోరణి. జననం సహజంగా జరగాలి. మాతృగర్భం నుండి సహజంగా బయటికి వచ్చిన వారికే ముహూర్తాలు వర్తిస్తాయి. కానీ ముహూర్తం పెట్టి ప్రసవం జరిపించిన వారికి కాదు. జననాలకైతే ముహూర్తాలు పెట్టిస్తున్నారు, కానీ మరణాలకు ఎవరి చేతిలోనూ లేవు. మరణాలకు కూడా ముహూర్తాలు పెట్టి మరణించే ప్రక్రియ ఇంక రాల. భవిష్యత్తులో వస్తుందేమో తెలియదు. మన పురాణాలలో యోగులు తమ ఇష్టం వచ్చినట్టు యోగ మార్గం ద్వారా ఈ శరీరాన్ని విడిచిపెట్టేవారని తెలుసుకున్నాము. దానికి భీష్ముడే ఉదాహరణ. ఆయనకు స్వచ్ఛంద మరణం అనే వరం ఉంది. ఆత్మహత్యలు చేసుకోవటానికి స్వచ్ఛంద మరణం అనరు. ఈ స్వచ్ఛంద మరణం అందరికీ సాధ్యం కాదు. అందుకనే ఏ ఏ కాలాలలో ఈ దేహాన్ని విడిచిపెడితే తిరిగి పునర్జన్మ ఉండదో, ఏ ఏ కాలాలలో ఈ దేహాన్ని విడిచిపెడితే తిరిగి పునర్జన్మ ఉండదో ఆ కాలాల గురించి తరువాతి శ్లోకాలలో వివరిస్తున్నాడు పరమాత్మ. హరే కృష్ణ.